ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, ప్రజా సంఘాల బంద్ నేపథ్యంలో బీసీ సమాజ్ మరియు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేస్తామని ప్రకటించి నిన్న రెడ్డి జాగృతి వాళ్ళు ఏదైతే కోర్టులో వేసినో దాని మీద ఎన్నికలకు స్టే విధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సంఖ్యాపరంగా, వాటా పరంగా వాళ్ళ సంఖ్య ఈరోజు అగ్రవర్ణాలు తప్పకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రాజకీయ పరంగా చూస్తే ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, సీఎంలు కూడా వాళ్ళే అవుతున్నారు. ఇంతవరకు ఒక్క బీసీ సీఎం కూడా కాలేకపోయిందంటే అధిక సంఖ్యలో ఉన్న బీసీలను ఓన్లీ ఓట్ల పరంగా మాత్రమే వాడుకుంటున్నారు కానీ అధికారానికి దూరం చేస్తున్నారు. ఇది బీసీలలో ఇప్పటికే చైతన్యం వచ్చింది. ఈ రోజు ప్రభుత్వం ఏదైతే ప్రాపగాండా చేసిందో, ప్రభుత్వం ఏదైతే బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి వాళ్ళు అసెంబ్లీలో ఆమోదం పొందిరో ఇంతవరకు కూడా అమలు కాకుండా వాళ్ళు ఇంటర్నల్ గా కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి అన్ని ప్రతిపక్షాలు కూడా ఈరోజు చెప్తా ఉన్నాయి.
ఎందుకొరకంటే మొదటి నుంచి మేము అనుమానించినట్లుగానే ఈరోజు 42% రిజర్వేషన్ అమలు కాకుండా ఎన్నికలు పోవాలని ఈరోజు ప్రయత్నం జరుగుతుందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రధాన పార్టీలు ఈరోజు అగ్రవర్ణ చేతిలో ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ విషయంలో చిత్తశుద్ధి కనిపిస్తలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అదే ఈ రోజు నిజమైంది. ఈ రోజు అదే రెడ్డి జాతికి సంబంధించిన కొంతమంది నాయకులు ఈ రోజు కోర్టుకు వెళ్ళి మరి ఈ రోజు చేయించారంటే ఈ రోజు బీసీలను అణగదొక్కాలని, అధికారంలో రాకుండా చేయాలని చెప్పి ఈ రోజు వాళ్ళ కట్టుబాటుతో ఈరోజు బీసీలను అణగదొక్కాలనే ఉద్దేశంతో ముందరకు పోతున్న ప్రయత్నంగా తెలుస్తా ఉంది.
ఏదైతే బిల్లు గవర్నర్ దగ్గర ఉందో, బీజేపీ ఏదైతే బీసీలకు మేము ఒత్తాసు పలుకుతున్నామని చెప్తుందో అటువంటి బీజేపీకి సంబంధించిన ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి కానీ, గవర్నర్ కానీ దీని మీద ఇనిషియేటివ్ తీసుకొని ఖచ్చితంగా ఆ బిల్లులను అమలు చేసి 42% రిజర్వేషన్ చట్టబద్ధ కలిగించేందుకు కృషి చేయాలని మేము బీసీ సమాజం తరఫున కోరుచున్నాం.
బీసీలలో మీరు చేసే ఈ ప్రయత్నం బీసీలలో 100% చైతన్యం కల్పింది.
ప్రభుత్వానికి మేము మరొకసారి చెప్తున్నాం, మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం క్లియర్గా చెప్పడం 42% రిజర్వేషన్ అమలు తర్వాత ఎన్నికలు వెళ్తామని దాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరవలసిందే.
సో బీసీలు రాబోయే కాలంలో ఇంకా చైతన్యమై ఈ రోజు రాష్ట్ర అధికారాన్ని కూడా చెల్లించుకునే దిశగా బీసీలు ముందరకు పోతారు. బీసీలను అడ్డుకునే శక్తి ఎవరికి లేదు.
దాని తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఖచ్చితంగా బీసీలకు తగినంత న్యాయం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అగ్రవర్ణాలు ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు బీసీలు చైతన్యమయ్యారు. మిమ్మల్ని అణగదొక్కే రోజులు కూడా ముందు.
నిన్న హైకోర్టులో 42% రిజర్వేషన్ బీసీలకు దానిపైన స్టే విధించడం వల్ల మాకు చాలా బాధగా అనిపించింది. ఇది విచారకరం. చాలా నిజంగా చెప్పాలంటే అందరూ ఎంతో ఆశతో ఎదురు చూసినారు. 42% రిజర్వేషన్ కనుక అమలైతే అంతలో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం, తర్వాత దానికి సంబంధించినటువంటి సర్పంచులుగా నామినేషన్లు వేయడం, అంటే జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా అంత దూరం పోయిన తర్వాత తప్పకుండా ఈ ఎలక్షన్స్ జరుగుతాయని ఎంతో ఆతృతతో ఎదురు చూసినప్పుడు మాకు నిజంగా కూడా నిరాశ కలిగించింది. ఇది నిజంగా ఏ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అన్నీ కూడా అగ్రకుల పార్టీలు, అగ్రకుల ఆధిపత్యం ఉన్నటువంటి పార్టీలు. వాళ్ళకి ఏ కోశాన కూడా బీసీలకు రిజర్వేషన్ చేయాలనేది మనస్ఫూర్తిగా లేదు. అందరూ ఆడుతున్నటువంటి మాత్రం నాటకాలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక ముందు అవి సాగవు. ఎందుకంటే బీజేపీ కూడా మనం చూస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చట్టం చేసి పార్లమెంట్లో అమలు చేయమంటే వాళ్ళు ససేమిరా అనడం, దాని గురించి మాట్లాడకపోవడం అనేది మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ కూడా తూతూ మంత్రంగా ఏదో చట్టం చేసినాం, తర్వాత దాన్ని మనం జీవో తీసుకొని వచ్చినాం, దాన్ని తప్పకుండా అమలు చేస్తారు, మేము ఉండం దాని వెనకని ఏదో బయట బయట తిరిగిండ్రు తప్ప మనస్ఫూర్తిగా అయితే పని చేయలేదని కూడా మాకు అర్థమైపోయింది. కాబట్టి బీసీ ప్రజలందరూ కూడా మేల్కోవాలా. మొన్న ఈడబ్ల్యూఎస్ చేసినారు వాళ్ళందరూ, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి చేసినప్పుడు ఏ రకమైన ధర్నాలు చేయలే, విజ్ఞప్తులు చేయలే, చట్టాలు చేయలే, చక్కగా పార్లమెంట్లో ఆమోదం చేసుకున్నారు, ఉభయ సభలలో ఆమోదం చేసుకొని రాష్ట్రపతితో కూడా ఆమోదం పొంది చట్ట అక్కడ కేవలం సెంట్రల్ గవర్నమెంటే కాకుండా స్టేట్ గవర్నమెంట్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నారు. అంత ఈజీగా వారం 10 రోజుల్లో చేసుకోగలిగినటువంటిది ఇది ఎన్ని ఏండ్లుగా ఇది నాంతా ఉంది. బీసీలకు 60% జనాభా మనం ఉండి కూడా అడుక్కు తినాల్సిన పరిస్థితులు మనకు వస్తూ ఉన్నాయి. మనం అడిగింది ఏమిటి, కనీసం సర్పంచులుగాను లోకల్ బాడీస్లో మనం అడిగినాం. నిజంగా చెప్పాలంటే 67 అనుకుందాం మనం, 42% బీసీలకు ఎస్సీ ఎస్టీలకు కలిపి 25%, మొత్తం 67% ఇచ్చిన 100లో ఇంకా 33% ఉంటుంది. 33% ఎవరికి ఉంటుంది? అగ్రకులాలకు ఉంటుంది. వాళ్ళకున్న జనాభా ఎంత? 15%. 15% ఉన్న జనాభాకు 33% సీట్లు ఉన్నాయి మళ్ళా. అంటే 200% ఉన్నది వాళ్ళకి. ఇంకా అయినా సరిపోవటంలా. ఇంకా కూడా వాళ్లకు తాబేదారులుగానో బానిసలుగానో వాళ్ళ కిందనో బతకాలనుకోవడం మాత్రం అగ్రవర్ణాలకు తప్పకుండా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ పార్లమెంటు ద్వారా కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళి కానీ 42% అనేది అమలు చేయించాలా. అంతవరకు మాత్రం ఉద్యమం ఆపం. మేము అందరం కలిసి తప్పకుండా తెలంగాణ ఏర్పాటు కొరకు ఏదైతే ఉద్యమాలు మనం చేసినామో అదే రీతిలో కూడా ఉద్యమం చేయించడానికి అన్ని గ్రూపులను కలుపుకొని, బీసీలో అన్ని సంఘాలను కలుపుకొని, అన్ని పార్టీలను కలుపుకొని కూడా ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. నా పేరు డాక్టర్ శివార్చక విజయ్ కుమార్. నేను గతంలో జిల్లా విద్యాశాఖ అధికారి మహబూబ్ నగర్లో పనిచేసి రిటైర్ అయినాను. ప్రస్తుతం బీసీ సమాజంలో ఉంటున్నాను.